నేత్రదానం మహోన్నతమైంది. ఈ దానం అనేది ఏదో ప్రతినిధిగా చేసేది కాదు, చనిపోయిన వ్యక్తి నుంచి ఈ కళ్ళను తీసుకోవడం. చనిపోయిన వ్యక్తి సాధారణంగా వేస్తాం, మట్టి పని చేస్తాం, గుడ్డు పని చేస్తాం. కానీ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కార్నియా, ఆ మన కంటి గుడ్డు పైన కార్నియా అని ఒక పొర ఉంటుంది. ఎలా అయితే ఒక వాచ్ మీద, రిస్ట్ వాచ్ మీద పైన గాజు ఎలా ఉంటుందో, ఆ రకంగా కంటి గుడ్డు మీద ఒక చిన్న పొర ఉంటుంది. దాన్ని నల్ల గుడ్డు అంటాం, లేకపోతే కార్నియా అంటాం. ఈ చనిపోయిన తర్వాత ఈ ఈ కార్నియా తీసుకుని ఎవరికైతే నల్లగుడ్డు అంధత్వం ఉంటుందో వాళ్ళకి పెట్టినట్లయితే వాళ్ళకి చూపు వస్తుంది. మరి భారతదేశంలో నల్లగుడ్డు అంధత్వం వాళ్ళు దాదాపు ముప్పై లక్షల మంది ఉన్నారు. కానీ నేత్రదానం చేసేవాళ్ళు కేవలం ఇరవై ఇరవై వేల మంది మాత్రమే ఉన్నారు. భారతదేశం ఏటా ఎనభై లక్షల నుంచి దాదాపు తొంభై లక్షలు ఇంకా మించి కోటి మంది అక్కడ మరణిస్తున్నారు. అయినప్పుడు కూడా నేత్రదానం చేసేవాడు కేవలం ఇరవై ఇరవై వేల మంది మాత్రమే. ఇన్ని ముప్పై లక్షల మంది నల్లగుడ్డ అంధత్వం రావడం, చిన్నారులు సగం మంది చిన్నారులే. పుట్టుక నుంచే వాళ్ళకి లోకం అంతా చీకటిగా ఉంటుంది. మరి కేవలం నేత్రదానంతోనే వాడు చూపిస్తుంది, దేనివల్ల రాదు. మనం మామూలుగా ఏదో తీసి ఒక పొర మన శరీరంలో ఏదైనా అవయవం లేకపోతే మనకి ఎముకలు కూడా పెట్టి ఆర్టిఫిషియల్ ప్రాసెస్ పెట్టి చేస్తాం. కానీ కార్నియాకి ఇంతవరకు మాత్రం అటువంటి ఆర్టిఫిషియల్ కార్నియాలని లేవు. అంచేత ప్రస్తుతానికి మాత్రం కార్నియా చనిపో మనిషి చనిపోయిన వ్యక్తి, బతుకున్న మనిషి కాదు, చనిపోయిన వ్యక్తిని తీసుకుని ఆ చేసేవాడు. మరి ఎవరు చేయొచ్చు అంటే ఎవరి ఆరు నెలల వయసు నుంచి ఏ వయసు అయినా, తొంభై ఏడు కాదు వందేళ్ళు కావచ్చు, వాళ్ళ కళని దానం చేయొచ్చు. అది చనిపోయిన తర్వాత ఆరు గంటల్లోగా నేత్రాలు తీసుకోవాలి. ఆ నేత్రాలు తీసుకుని ఆటోమేటిక్ కార్నియా బాగుండాలి. కొంత కొంతమందికి ఆ డెబ్బై ఏడు ఎనభై ఏడు కార్నియా కొద్దిగా ఏజ్గా తయారైపోతుంది. అలాంటి నేత్రాల్ని మనం ఇంకోటి పెట్టడానికి సరిగ్గా సరిపోవచ్చు. కానీ కానీ తగ్గి ఈ నేత్రాలు అయినప్పుడు కూడా ఈ నేత్రాలు ఇంకో రకంగా ఉపయోగపడతాయి. సైంటిఫిక్ స్టడీకి ఉపయోగపడతాయి, మెడికల్ ఎడ్యుకేషన్ ఉపయోగపడతాయి అని చేసి. అంచేత దాని నేత్రదానం చేస్తే కళ్ళు కళ్ళు వేస్ట్ అవుతాయి అనిపిస్తుంది లేదు. అలాగే ఎంతో చూపు రావడం, అది ఎవరి కళ్ళు పనికి రావు అంటే ఒక క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ చనిపోయిన వాళ్ళు, లేదా ఎయిడ్స్ చనిపోయిన వాళ్ళు, లేదా రేబీస్ వచ్చిన వాళ్ళు, సెప్టిసిమియా వచ్చిన వాళ్ళు, ఎన్కఫలైటిస్ మెదడు వాపు జబ్బుతో మరణించిన వాళ్ళు, వాళ్ళ నేత్రాలు మాత్రం ఇంకోటి పెద్ద పైకి.
కానీ మామూలు ప్రతి ఒక్కరు వాళ్ళ షుగర్ బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, లేకపోతే కళ్ళలో పెట్టుకుంటుండొచ్చు, ఏమైనా సరే ఎలాంటి వాడి కళ్ళైనా సరే ఉపయోగం. ఆరు నెలల వయసు నుంచి ఏ వయసు వాడి కళ్ళైనా దానం చేయొచ్చు. నేత్రాలు తీసినట్లయితే ఏదో మొహం వికృతంగా మారిపోతుంది అంటారు. ఏ వికృతం మారదండి. నేత్రదానంలో రెండు రకాలుగా తీసుకోవడం ఉంటుంది. ఒకటి కేవలం నా కార్నియా అంటే నల్లగుడ్డ అంటారు సార్, వాచి అయితే పైన ఒక మూతలా ఉంటుందో, ఏదో పూజ మూతలా ఎలా ఉంటుందో ఆరుగంట తీసుకోండి. అది కా కార్నియా ఒక్కటే తీయకూడదు, లేదంటే మొత్తం టోటల్ ఐబాల్ కూడా తీసుకుంటారు. రెండు రకాలుగా ఈ నెక్క కళ్ళు తీసుకోవడం ఉంటుంది. ఈ ఎలా తీసినా మొహం మాత్రం వికృతంగా మారదు. మరి ఎందుకని మరి నేత్రదానానికి ముందు రావట్లేదు? భారతదేశంలో ఏటా దాదాపు ఎనభై లక్షల తొంభై మంది మరణిస్తున్నా కేవలం ఇరవై ఇరవై వేల మంది ఎందుకు చేస్తున్నారంటే రకరకాల మూఢనమ్మకాల వల్ల ఉన్నాయి, మత నమ్మికలు ఉన్నాయి. మత నమ్మికలు ఏంటి? కళ్ళు తీసేసినట్లయితే వాడు స్వర్గానికి వెళ్ళాడు, దారికి అవ్వడు. ఎంత సిల్లీగా ఉంది అనుకుంది, వాడు స్వర్గానికి వెళ్ళాలి, దారికి అవ్వడు అనుకుంటుంది. లేదా దేవుడు ఇచ్చే శరీరంలో ఒక భావం కూడా తీసుకోకూడదు, ఏది తీయకూడదు. దేవుడు ఇచ్చిన కళ్ళు అలాగే అతనితో పాటు విడిపోవాల్సిన సమాధులు విడిపోవాల్సింది. లేదా నేత్రదానం చేసినట్లయితే ఏదో చాలా వాళ్ళు రకరకాల ఇబ్బందులు పాలవుతారు, వాళ్ళు పుట్టే జన్మలో కళ్ళు లేకుండా పుడతారు, పుట్టే జన్మ మరో జన్మ ఉంటే జన్మలో కళ్ళు లేకుండా పుడతారు. ఇలా మూఢనమ్మకాలు ఎన్నో ఉన్నాయి. అలాగే రకరకాల కళ్ళు వికృతంగా ఉంటుంది, ఏమి వికృతం ఉందండి. అది మూఢనమ్మకాలు, మత నమ్మికలు, అపోహలు ఈ నీకు ఇదవుతుంది, అడ్డములు ఉన్నాయి, అడ్డుపడతాయి. అందుచేత ప్రతి ఒక్కరి చివరి కోరిక నేత్రదానం కావాలి. అవగాహన రాహిత్యం వల్లనే నేత్రదానానికి ముందు రావడం లేదు. ఈ అవగాహన ఎలా పెంచగలుగుతాం అంటే భారత ప్రభుత్వం ఒక ఏడాదిని నేత్రదాన సంవత్సరంగా ప్రకటించాలి. నేత్రదాన సంవత్సరంగా ప్రకటించి నేత్రదానం విస్తృతమైనటువంటి ప్రచారం చేసినట్టయితే తప్పకుండా మన భారతదేశంలో ఉన్న ఐ స్పెషలిస్టులు వాళ్ళందరూ కూడా చక్కగా చేస్తారు. నేత కార్యకర్త సభ్యులు ఈ సంవత్సరానికి రెండు లక్షల కార్నియాన్ని మనం డాక్టర్స్ ఇవ్వగలిగితే, నేతలు ఇవ్వగలిగితే రెండు లక్షల కలిగితే చక్కగా రెండు లక్షల మందికి వారు చూపు ఇవ్వడం జరుగుతుంది. అంచేత మన భారతదేశంలో ముప్పై ఐదు లక్షల మంది నలుగురు అందుతున్న వాళ్ళని మన భారత ప్రభుత్వం ఒక అవేర్నెస్ తీసుకుంటే దాదాపు పది పదిహేను సంవత్సరాల్లో ఈ నల్లగుడ్డ అంధత్వాన్ని లేకుండా చేయొచ్చు. లేకపోతే ఏటాకి పోయి ఇప్పుడున్న ముప్పై ఐదు లక్షలు పిచ్చులకు ఇరవై ఐదు ఇరవై వేల మంది ఆడుతున్నారు. వాళ్ళు లేకుండా అంచేత నేతదానం గురించి సరే అవగాహన కావాలి. అంచేత ప్రతి ఒక్కడు I bank ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్గా ఉండాలి, ఉండి వాళ్ళు నేతదానాన్ని ప్రకటించాలి. నేత ఎవరు వాళ్ళు మోటివేటర్స్ గా మారాలి. ఇది చాలా మహోన్నతమైన కార్యం ఇది అని ప్రతి ఒక్కరు నేతదానం చేయాలి. ముందుకు వస్తే నా భారతదేశంలో నల్లగుడ్డ అంధత్వాన్ని నిర్మూలించి వారి జీవితాలు వెలుగు నింపి వారు కూడా సమాజ సామాజిక జీవితంలో భాగస్వామ్యం చేయడం.